తర్బూజా మందవచ్చు ఇతకే స ఇది గవర్నమెంట్ పాలసీ సో ప్రతి రోజు పండి సీనా మళ్ళీ ప్రతి రోజు ఊరుకు స్నాక్స్ అన స్నాక్స్ నాక బత ఇతకే తకరకాలు మదంత మరొకటి గుగ్రింగ్ ఇంత గూడాలు ఇంతం తెలివితే మిమ్మడు గుగ్రింగ్ ఇంత పల్లి పట్టి మదంతా పల్లి పట్టి దగ్గరే నేను పల్లి పట్టి అలాగే అలాగ నమ్ము పట్టి పల్లి పట్టి దాని మల్టీగ్రైన్ పల్లి పట్టి వింటారు మరొక మొదలు బతలిందటు రాగులు జావలు సజ్జలు ఇంజర్ పాత కాలం సూని దాడు రాజమా ఇంజర్ మదంతా రాజమా ప్లస్ పల్లి మిసటికి పల్లి పట్టి అదేవిధంగా మా పిఓ మేడం బతులకి ఇతకే ప్రత్యేకంగా పేకి నూనె లాసి మా పిఓ మేడం ప్రత్యేకంగా పేకి నూనె లాసి ఇరువుకు లడ్డు మొదట జమంతగా భరతు బతులిందిరు ఆ బతా తిండి మనవికే హిరుకు తిందికి బత ఇకున బచరు తాగదు మంతయ మా వెడుకు వేస్తే వెడుకు వేస్తే బతలకి నేను హిరుకున లడ్డు తయారు కేసి వారమో రాండ్ జోకం బుధవార్ అని శుక్రవార్ బుధవార్ అని శుక్రీర్వార్ ప్రత్యేకంగా పేకి నూనె లాసి ప్రొవైడ్ చేశారు మంత గవర్నమెంట్ అది హిరోకున లడ్డుగా మరో మొదలు మొదటి హిరోకు నిస్త బతలు తావాత ఇది ఇదికి తిస్తాడు బతి నేను అహన్సేలే నగా మంచిగా నెయ్యి వాడిసి అదే విధంగా తాంగ కాజు కిస్మిస్ బాదాం పల్లీలు ఇవన్నీ చొకటి గ్రైండింగ్కిసి తాను మిక్స్కిసి ఉంది లడ్డు దా తయారు చేసి నేను గవర్నమెంటు మా పేకి కొనలాసి ప్రొవైడ్ చేశారు మంతా అది మెయిన్గా తాను అది మొహన్ లడ్డుతో ఉద్దేశం బతలితకే పేకిన్ రొప్పో ముఖ్యంగా మా ట్రైబల్ పేకిన్ రొప్పో ఇమ్యూనిటీ పవర్ తక్కువ మనంత బ్లడ్ తక్కువ మనంత ఎనిమిక్ మన అంతే ఇతకే వీక్ మన అంతే నెత్తురు కమ్మంత అది నెత్తుడు బడికి లాసి మా పీఓ మేడం పీవో మేడం మొహ లడ్డు ఇతకే హిరుకున లడ్డు మొదలు నిస్త లడ్డు హిరుకున టింక అది హిరుకునగా కాజు కిస్మిస్ అదే విధంగా పాలనీ పాలనీ మిస్టిసి తాను బొయ్సేంగన ಅದು ಪೊಡಿ ಮೀಸಡಿ ಮಸ್ತ್ ಮತ್ತ ತಯಾರಕ್ಕೆ ಸೀಸ ಅಂತ ನೀ ಪೇಕಿಂಗ್ ಪೂಸ್ಕಿ ಪೂಸ್ಕೊಂಡು ನಿನ್ನ ಆಲ್ರೆಡಿ ಮಾ ಪೇಕಿಂಗಿರೆ ತಿನ್ನ